కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతి, కరమూలేతు గోవింద, ప్రభాతే కరదర్శనం. అరచేతిలో అదృష్టం కార్యక్రమానికి స్వాగతం. శని మౌంట్లో గనక కత్తెర ఉన్నట్లయితే చాలా దురదృష్టకరమైన ప్రభావాన్ని చవిచూడాల్సి వస్తుంది. వీరికున్న యోగ శక్తులు అన్నీ కూడా దుర్వినియోగం అవుతాయి. అంతేకాకుండా అస్త్రశస్త్రములు ఇవన్నీ కూడా గాయాలు, ప్రమాదాలు, అంగవైకల్యాలు ఇలాంటి లక్షణాలన్నీ కూడా రావడానికి ఆస్కారాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజదండనం, శిక్షలు ఇవన్నీ కూడా వస్తాయి. అంతేకాకుండా అనేక రీతుల్లో అనేక రకాలైన ఇబ్బందులు కూడా గురవుతారు. శని మౌంట్లో మాత్రం ఎటువంటి పరిస్థితుల్లోనూ కత్తెర గుర్తు రాకూడదు. శని పర్వంలో రెండు కత్తెరలు కనుక వచ్చినట్లయితే చాలా శుభకరంగానే ఉంటుందంటోంది శాస్త్రం. అదేంటండి, ఒక కత్తెర అయితే అశుభం, రెండు కత్తెరలు అయితే మంచివి అంటే అక్కడ శాస్త్రంలో రెండు కత్తెరలు కనుక ఉన్నట్లయితే గుణకములు ఉండటం మాత్రం శుభకరంగా చెప్తారు. ఒక కత్తెరలో జరిగే అన్ని అరిష్టాలు ఖండిస్తుంది రెండవ కత్తెర. అందుకని రెండు కత్తెరలు ఉంటే శని మౌంట్లో వచ్చేటువంటి దురదృష్టాన్ని మళ్ళీ కట్ చేసి అదృష్టవంతుడిగా మార్చడానికి ఆస్కారం ఉంటుంది. భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు కలగడానికి కూడాను ఆస్కారం అత్యధికంగా ఉంటుంది సుమా అని చెప్పేసి శాస్త్రం. అందుకే శని మౌంట్ చూసినప్పుడు ఒక కత్తెర రెండు కత్తెరలా అని చెప్పేసి చూసుకోవాలి. ఒక కత్తెర ఉంటేనేమో చాలా దురదృష్టం, రెండు కత్తెరలు ఉంటేనేమో దురదృష్టాన్ని తొలగించేటువంటి కత్తెర ఉంది కాబట్టి అదృష్టవంతుడు అవుతాడు అని చెప్పేసి గ్రహించాల్సి ఉంటుందన్నమాట. అసలు శని మౌంటు చాలా చక్కగా ఉండి అదృష్టవంతులు కావాలంటే మనని రక్షించేటువంటి దైవం శనే. అసలు నిజంగా చెప్పాలంటే శని ఈశ్వర అన్నారనమాట. అందుకని శనీశ్వరుని యొక్క కవచం చదువుకోవాలి. దశరథ కృత శని స్తోత్రం అని చెప్పేసి ఉంటుంది. లేకపోతే మూలమంత్రం శమగ్నిరగ్నిభిస్కరశ్చన్న సపత సూర్య సంవాత వాత్పరపాపశ్రిత అనేటువంటి శ్లోకాన్ని కూడాను చదువుకోవచ్చు. అందరూ సుఖప్రదమైన జీవితాన్ని గడపడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. జమ్మి వృక్షం చూసారా? జమ్మి ఆకులు తీసుకెళ్ళి శని పాదాల దగ్గర వేయండి ప్రతి శనివారం, మీకు ఎంత అదృష్టం పడుతుందో. అంటే శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి అని చెప్పేసి మనం ఆ యొక్క దసరా రోజు సిద్ధిదాత్రి పూజ చేసుకున్నామే, ఆ చెట్టు యొక్క ఆకనమాట.
ఆ చెట్టు ఆకులు శని యొక్క పాదాల దగ్గర ఉంచితే చాలా అదృష్టం కూడా వస్తుంది. ఈ శనిగ్రహ రీత్యా, అససాముద్రిక రీత్యా మనం పాటించవలసినటువంటి విధి విధానాలను తూచా తప్పకుండా పాటించి శక్తివంతులమై జీవనం జీవితం సుఖప్రదమయ్యేట్టుగా చేసుకొని జీవితాన్ని గడపాలన్నమాట. అలాగే శని పర్వతం పైన శని పర్వం పైన వృత్తం కనుక ఉంటే, గుండ్రటి వృత్తంలాగే వస్తే చాలా శుభం జరుగుతుందండి. ఎంత శుభం జరుగుతుందో చెప్పలేం. పదవి వస్తుంది, ప్రతిష్టలు పెరుగుతాయి, భూగృహ వసతి వస్తుంది, వస్తు వాహనాలు కొంటారు, ధన సంపత్తుతో తొలతూగుతారు. కాబట్టి ప్రావీణ్యత వస్తుంది, కళాభిమానం పెరుగుతుంది, విశేష వ్యాపార లాభాలు లాంటివి కూడాను వచ్చి తీరుతాయి అని చెప్పేసి మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి ఈ శని మౌంట్లో దాగిన పరమార్థాన్ని మనం చెప్పుకున్నాం. కాబట్టి రెండు కత్తెరలు ఉండొచ్చు, ఒక గుండ్రటి గుర్తు ఉండొచ్చు, వృత్తం వృత్తరేఖ ఉంటే చాలా మంచిది శనిలో, ఈ శని మౌంట్లో అని చెప్పేసి గుర్తుపెట్టుకుందాం. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో చెప్పుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.